అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు చాలా మంచి రోజు. మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం కలుగుతుంది మరియు మీరు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా సంతోషంగా ఉంటారు. మీ బాధ్యత ఏంటంటే మీరు కూడా వారిని సంతోషంగా ఉంచండి. వారి ప్రేమను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. తెలియని వ్యక్తుల పరిచయం వల్ల మీ ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు రావచ్చు. వారి యొక్క జోక్యం మాత్రం మీరు అంగీకరించవద్దు. వ్యాపారాల్లో కొన్ని సవాళ్లు ఉంటాయి. అందువల్ల ఇతర కార్యకలాపాలతో పాటు మీ పని ప్రాంతంపై శ్రద్ధ వహించండి. ఈ సమయంలో ఎవరైనా మంచివారు ఈరోజు కణాలకు సంబంధించి సహోద్యోగినితో చర్చ ఉండవచ్చును. కుటుంబ సభ్యులలో విడిపోయేటటువంటి పరిస్థితి ఈ రోజు ఉంటుంది. కొంచెం అవగాహనతో ఇంటి వాతావరణం తీపిగా మార్చుకోండి. ఏదైనా వినోదాత్మక కార్యక్రమం కూడా చేయవచ్చు. ఆరోగ్యం విషయంలో అదనపు ఒత్తిడి మరియు అలసట వలన మీ జీర్ణ వ్యవస్థ ప్రభావితం అవుతుంది. సానుకూలంగా ఉండండి. మీరు ఈరోజు ప్రతికూలతను మీరు అనుభవించవద్దు. మంచి ప్రయత్నాలు చేయండి. ఈరోజు స్పష్టమైన లక్ష్యాలు లేకపోవడం వల్ల ఈరోజు చూసినట్లయితే హెచ్చు తగ్గులు కూడా ఉంటాయి. ఇతరులను సంతోషంగా ఉంచే ప్రయత్నంలో ఈరోజు మీరు ఉంటారు. కెరీర్ కారణంగా జీవితంలో రాబోయే మార్పులపై శ్రద్ధ వహించడం అవసరమవుతుంది. ఈ రోజు నీటి మొత్తంలో తగ్గించ ఈ రోజు మీ నీటి మొత్తం మీ శరీరంలో తగ్గినందువలన మీకు ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. మీరు ఈ రోజు నీటి ఎక్కువగా నీటిని తాగాల్సి ఉంటుంది. శారీరకంగా మీ యొక్క మెరుగుదల అనేది లభిస్తుంది. శారీరక ఆనందం అనేది పెరుగుతుంది. సమయం కూడా ఈరోజు నవ్వులతో మంచిగా తొలగిపోతుంది. విద్యార్థులకు వారి విజయానికి మంచి ప్రతిపాదనలు అయితే వస్తాయి. ప్రతికూల ఆలోచనలు మీరు మీ యొక్క లక్ష్యం నుండి మిమ్మల్ని మార్చుతాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆర్థిక విషయాల్లో మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక మహావిష్ణువుని పూజించటం ద్వారా మహావిష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల మీ ఆటంకాలు తొలగిపోతాయి. మంచిగా చక్కగా మీ ఇంటి వాతావరణం కూడా ఆహ్లాదకరంగా తయారవుతుంది. ఈరోజు భవిష్యత్ భవిష్యత్తు గురించి యువత యొక్క ఏదైనా పని పూర్తవుతుంది. ప్రతికూల పాత విషయాలు వర్తమానంలో ఆధిపత్యం చెలాయించవద్దు, ఎందుకంటే ఇది ప్రయోజనం పొందదు. కానీ సంబంధంలో ప్రయోజనం పొందదు. మీరు ఈరోజు మీ ఆలోచనలు సానుకూలంగా ఉంచండి. వ్యాపారంలో కొద్దిగా అభివృద్ధి చేయబడినవి ఉంటాయి. వారి సఫ సరైనటువంటి ఫలితాలను పొందడానికి కొంత సమయం అయితే పడుతుంది. కాబట్టి ఓర్పుగా ఉండండి. అనాలోచిత సందర్భాల్లో దయచేసి అనుభవజ్ఞులైన వ్యక్తులను సంప్రదించండి. ఉద్యోగంలో కార్యాలయ వాతావరణం కొంతవరకు అస్తవ్యస్తంగానే ఉంటుంది. ఈ రోజు సంబంధాలు తీపిగానే ఉంటాయి. కానీ స్నేహితులతో అధికంగా పరస్పర సంబంధాలలో ఉండవచ్చు. ఎప్పటికప్పుడు విశ్రాంతి తీసుకునేలాగా చూసుకోండి, లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. వ్యక్తిగత విషయాలను చర్చించకుండా ఉండండి. దాన్ని గుర్తుపెట్టుకోండి. మీ మాటలు మీరు వ్యతిరేకంగా ఉపయోగించబడతాయి. మీకు ప్రతికూల వ్యక్తుల సంస్థలు ఎందుకు వస్తున్నారో మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా సంబంధాన్ని పెంచుకోవడం ద్వారా మీరు ఊహించని పనిని పూర్తి చేయగలుగుతారు. ఈరోజు అవకాశం మీ చేతిలోనే ఉంటుంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. లక్కీ సంఖ్య ముప్పై ఒకటి, లక్కీ కలర్ అయితే మెజెంటా. నేటి పరిహారంలో రెండు తమలపాకులను తీసుకు తీసుకొని ఒక పచ్చకర్పూరం తీసుకోవాలి. ఒక తమలపాకు మీద ఒక పచ్చకర్పూరం పెట్టి ఇంకొక తమలపాకును దాని మీద పెట్టాలి. ఈ విధంగా చేసిన దాన్ని చక్కగా ఒక కాగితంలో పెట్టి పొట్లంగా కట్టి అంతా అనుకూలంగా సాగాలని పూజించండి. తర్వాత దేవుని మందిరంలో పెట్టండి, దేవుని దగ్గర ఫోటో దగ్గర పెట్టండి. ఇలా చేయటం వల్ల మీ ఆటంకాలు తొలగిపోతాయి. చక్కగా మీరు ఏ విధమైతే మీకు శుభాలు కలుగుతాయో మీరు ఆలోచించలేరు. మీ ఆలోచనాత్మకంగా కూడా ఉండదు. అన్ని శుభాలు మీకు కలుగుతాయి, ఆటంకాలు తొలగిపోతాయి, నెగటివ్ ఎనర్జీ మీ నుండి తొలగిపోతుంది, అంత పాజిటివ్ ఎనర్జీ రావడం అంటూ జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.